సాయంత్రం ఇంట్లో రభస మొదలయ్యింది. సాయంత్రం అందరూ వచ్చాక దొంగ ఏడుపు ఏడుస్తూ అందరికీ జరిగింది చెప్పింది అత్తగారు. చాలాసేపటికి గొడవ సద్దుమణిగింది. అందరూ రాత్రి భోజనాలు చేశారు. అందరి చేత బ్రతిమాలించుకొని అత్తగారు కూడా భోంచేసింది. అందరూ తింటూ ఒక్కరైనా మాధురిని వడ్డించమని గాని భోజనం చేయమని గాని అడగలేదు. మొదటిసారిగా ఆ ఇంట్లో తను ఒంటరిదాన్ని అని మాధురికి అర్థమయ్యింది. తిండి లేదు, దానికి తోడు ఏమైందో ఒళ్ళంతా నొప్పులు, జ్వరం వస్తుందని అర్థమయ్యింది. తెలియకుండా కన్నీళ్లు వరదలా ప్రవహించాయి. వీళ్ళ కోసమేనా ఇంతకాలం ఒళ్ళు హూనం చేసుకుని చాకరీ చేసింది? వీళ్ళింకా ఈ జన్మలో మారరు, తన కష్టం గుర్తించరు, తనే ఇంకా మారాలి అని అనుకుంది మాధురి. మాధురికి ఎప్పటిలాగే వేకువజామునే మెలకువ వచ్చింది. కళ్ళు తెరవబోతే కళ్ళు కళ్ళు బగ్గున మంటలు. తల మీద సుత్తితో కొడుతున్నట్లు బాధ. ముక్కులో నుంచి వేడి గాలులు. ఒళ్ళంతా భారంగా ఉండి లేవలేకపోయింది. జ్వరం తీవ్రంగా ఉన్నట్లు అర్థమయ్యింది. మంచం మీద అలాగే సొమ్మసిల్లిపోయింది. తెల్లవారింది. ఆ ఇంట్లో వాళ్ళందరూ ఎప్పటిలాగే బాగా ఎండెక్కేదాకా ఎనిమిది గంటల తర్వాత లేచారు. మాధురి రోజులా వచ్చి ఒక్కొక్కరిని లేపి బెడ్ కాఫీ ఇవ్వలేదు. వంటగదిలో అలికిడి వినిపించలేదు. ఇల్లు వాకిలి ఊడవలేదు. నీళ్లు పట్టిన జాడా లేదు. ఇల్లు మొత్తం కలియదిరిగి అత్తగారు ఉగ్రురాలైపోయింది. ఏదిది ఈ మహారాణి ఇంకా లేచినట్టు లేదే, వెళ్ళి మేల్కొల్పండిరా అంది అత్తగారు. వేడివేడి టీ తాగుతూ కబుర్లు చెప్పుకోవచ్చునని ఏ క్షణంలోనైనా వదిన టీ సర్వ్ చేస్తుందని కూర్చున్న కాలేజీ చలాకీ పిల్లలకు అమ్మ మాటలు వినిపించాయి. ఏమైందబ్బా అనుకుంటూ అందరూ బయటకొచ్చారు. పెళ్ళైన రెండు సంవత్సరాల నుండి ఏనాడు మాధురి అలా చేయలేదు. ఎనిమిది గంటలైనా గొంతులో టీ చుక్క పడకపోవటంతో అందరికీ చిరాగ్గా ఉంది. అమ్మా, జ్వరం వచ్చినట్టుంది, పడుకొని ఉంది అంది చిన్నాడపడుచు సరోజ. పెద్దాడపడుచు సరస్వతి గుండెల్లో రాయిపడింది. వదిన రాకముందు ఆ పని ఈ పని చేసింది సరస్వతినే. వదిన వచ్చిన దగ్గర నుంచి సుఖంగా ఉంది. మాధురి అత్త సూర్యకాంతం బెంబేలెత్తిపోయింది. నిన్నంతా బాగానే ఉందిగా, తిట్లు తిన్నా వంట చేసి మరీ వెళ్ళి పడుకుంది. వచ్చి తింటే తింటుంది, ఆకలేస్తే తినక చస్తుందా అని ఊరుకున్నాను. రాత్రి లేటుగా వచ్చిన అబ్బాయి కూడా లేపి తినమన్నట్టు లేదు అనుకుని చూడడానికి వెళ్ళింది. అందరూ ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి తలుపు దగ్గర నుండి చూసి వెనక్కి వచ్చేశారు. ఇంకెలాగూ లేచేలాగా లేదని ఏడుస్తూ మొత్తుకుంటూ టిఫిన్ చేసుకొని తిన్నారు. కాలేజీలకు వెళ్ళిపోయారు. భర్త పది గంటల దాకా పడుకునే ఉన్నాడు. కానీ ఏమీ పట్టించుకోలేదు. చివరికి బాధ్యత గల భర్త కూడా.
డాక్టర్కి చూపించాలని అనుకోలేదు. అప్పుడే మాధురి ఒక నిర్ణయానికి వచ్చింది. సాయంత్రంలోగా తమ తప్పు తెలుసుకొని క్షమాపణ చెప్పి డాక్టర్ని పిలిపించి తగిన సపర్యలు చేయకపోతే ప్రకాష్తో తెగదెంపులు చేసుకోవాలనుకుంది. మాధురి నాన్నగారికి అన్ని సంగతులు తెలిసాయి. పని మనిషిని మాన్పించి కూతురిని అత్తగారు పెడుతున్న బాధలు విన్నాడు. కలో గంజో కలిసి తాగుదాం వచ్చేయమని కూతురికి ఎన్నోసార్లు చెప్పాడు. కానీ మాధురి వినలేదు. వీళ్ళందరినీ ఏడాది తిరిగేలోగా మంచివాళ్ళుగా మారుస్తాను. పెళ్ళైన తర్వాత కూడా మళ్ళీ మీకు భారం కాదలుచుకోలు కాదలుచుకోలేదు అని తిరస్కరించింది. ఇన్నాళ్ళు సహించింది. ఓ నిర్ణయానికి రాగానే మాధురి మనసుకి ఊరట కలిగింది. జ్వరం తగ్గిపోయింది. హాయిగా నిద్రపోయింది. లంకనం పరమౌషధం సూత్రం వల్లనే ఒళ్ళు తేలికయ్యింది. మాధురి అనుకున్నది ఏదీ జరగలేదు. మాధురి అత్తగారు క్షమాపణ చెప్పలేదు. ప్రకాష్ డాక్టర్ని పిలిచి చూపించలేదు. దిక్కు దివాణం లేంది. జ్వరం తగ్గగానే ఆకలవుతుంది, మళ్ళీ మామూలు పనుల్లో పడిపోతుంది అని అనుకున్నారు. ఉదయం ఏడు గంటలయ్యింది. మాధురి అత్తగారు మొదట లేచింది. కోడలు లేవలేదు. ఎక్కడివక్కడే ఉన్నాయి. గబగబా మాధురి కోసం ఆమె గదిలో చూసింది. ప్రకాష్ పడుకొని మొద్దులాగా నిద్రపోతున్నాడు. మాధురి మంచం మీద లేదు. మొదటిసారిగా కొడుకు మీద కోపం వచ్చింది. గట్టిగా తట్టి లేపింది. ఒరే మొద్దు, మీ ఆవిడ ఏదిరా? పెళ్ళాం ఎక్కడుందో పట్టించుకోకపోతే ఎలారా? ఇల్లంతా వెతికాను. నిన్నంతా జ్వరంతో పడుకొని ఉంది. దానికి ఏమైనా అయితే ఇంకేమైనా ఉందా? అబ్బా అరవకమ్మా, ఏ బాత్రూంలోనైనా ఉండి ఉంటుంది. దాని మొహం అదెక్కడికెళ్తుంది అని మళ్ళీ ముసుగు తన్ని పడుకున్నాడు. అన్నీ చూడకుండానే నిన్ను లేపుతున్నాను అని అనుకుంటున్నావా? ఎక్కడా లేదు. వేకువజామున అలారం సౌండ్ వినపడింది. అది లేచి బయటకు రావడం కూడా చూశాను. లేసింది కదా అని వెళ్ళి మళ్ళీ పడుకున్నాను. ఇప్పుడు లేచి చూస్తే ఎక్కడా లేదు. ప్రకాశం బద్ధకంగా ఒళ్ళు విరుచుకొని లేచాడు. రూమంతా ఒకసారి కలియ చూశాడు. టేబుల్ పైన ఒక పేపరు రెపరెపలాడుతూ ఉంది. అనుమానం వచ్చి గబగబా పేపర్ తీసుకొని చదువుతున్నాడు. ప్రకాష్ గారికి ఇలా సంబోధిస్తున్నానని ఆశ్చర్యపోకండి. మీరెప్పుడూ నన్ను అర్ధాంగిగా చూడలేదు. అయినా నా బేలతనం వలన నా ఇల్లు నా సంసారం అని ఇంతకాలం ఎంతో ఓపికతో మీ ఇల్లు పట్టుకొని వేలాడాను. కానీ అది నా ఇల్లు కాదు. నన్ను కట్టు బానిసగా చూస్తున్నారని నాకు అర్థమయ్యింది. జ్వరంతో బాధపడుతూ ఉన్నా ఎవరూ పట్టించుకోని ఇంట్లో ఏమాత్రం అడ్జస్ట్ కాలేను. నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను. నేను మీ ఇంటికి వచ్చింది ఏ గుర్తింపు లేకుండా ఓ పని మనిషిగా బ్రతకడానికి కాదు. ఎవరి సంగతి ఎలా ఉన్నా మీ నుంచి ఆశించింది కాస్త ప్రేమ, అనురాగం.
అవి నాకు లభించకపోయినా తిట్లు శాపనార్థాలు దొరికాయి. అయినా అన్ని విషయాలలో నాకు నిరాశ మిగిలింది. మీ వాళ్ళ ముందు నన్ను ప్రేమగా పలకరించడానికి భయపడతారు. అలాంటప్పుడు పెళ్ళెందుకు చేసుకున్నారు? నీలాంటి వారికి భార్య అవసరం లేదు. పుట్టెడు జ్వరంతో ఉన్నా మీకు పట్టలేదు. శారీరకంగా తప్పితే మీరెప్పుడూ నన్ను భార్యగా చూడలేదు. శారీరక సుఖం కోసమే అయితే భార్య కానక్కర్లేదు. ఏ ఆడదైనా సరిపోతుంది. మామగారు యాత్రలకని వెళ్ళడం, ఇంట్లో లేకపోవడం నాకు మేలే అయింది. ఆయన ఇంట్లో ఉంటే ఇల్లు విడిచిపెట్టలేకపోయేదాన్ని. మీ నుంచి పూర్తిగా విడిపోతున్నా. ఈ సమయంలో మీకు నాదో సలహా. ఈసారి మీరు పెళ్ళంటూ చేసుకుంటే దయచేసి కట్నం తీసుకొని పెళ్లి చేసుకోండి. ఆ కట్నమైనా కనీసం భార్యని కూడా ఓ మనిషిలా చూడాలనే ఆలోచన మీకుంటుంది. దయచేసి మళ్ళీ నా కోసం రావద్దు. మనం విడిపోవడానికి ప్రయత్నాలు చేయండి. ఆ ఉత్తరం చదివి అందరూ నోటమాట రాకుండా నిలబడిపోయారు. అంతలోనే యాత్రకు వెళ్ళిన ప్రకాష్ నాన్నగారు రాగానే, ఏంటి ఇల్లంతా ఇలా ఉంది, అందరూ అదోలా ఉన్నారు, ఏమైంది, మాధురి ఎక్కడా అని వెంట వెంటనే ప్రశ్నల వర్షం కురిపిస్తాడు. ఎవరూ ఏం మాట్లాడరు. ప్రకాష్ చేతిలో పేపర్ చూసి తీసుకొని చదువుతాడు. వెంటనే మాధురి ఇంటికి వెళ్ళిపోతాడు. మామగారు రావడం చూసిన మాధురి ఒక్క క్షణం ఆశ్చర్యపోయినా సాదరంగా ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. అమ్మా, ఇలా చెప్పా పెట్టకుండా వస్తే నేను చనిపోయాను అనుకున్నావా? గడప దాటేటప్పుడు నేను గుర్తుకు రాలేదా అని మాట్లాడుతుండగానే మాధురి కళ్ళు తిరిగి పడిపోతుంది. మాధురి నాన్నగారు వెంటనే డాక్టర్ని పిలిపించి చెకప్ చేయిస్తాడు. డాక్టర్ గారు మాధురి ప్రెగ్నెంట్ అని చెప్తాడు. మాధురి మామగారికి నాన్నగారికి చెప్పలేనంత ఆనందం కలిగింది. మాధురి మామగారు, అమ్మా మాధురి, నువ్వు ఈ టైంలో ఇక్కడ ఉండటం మంచిది కాదు, రామ్మా మన ఇంటికి వెళ్దామంటాడు. మాధురి ససేమిరా ఒప్పుకోదు. అప్పుడు మామగారు తన ఆస్తి మొత్తం పుట్టబోయే వారసుల మీద రాస్తాడు. ఆస్తి పేపర్లు, ఇంటి పెత్తనం మొత్తం మాధురికి అప్పజెప్పి, అమ్మా నువ్వు ఆ ఇంటికి వచ్చి అందరినీ చక్కదిద్దే బాధ్యత నీది, నీకు ఫుల్ పవర్ ఇస్తున్నాను, ఇక నీ ఇష్టం అని వెనుదిరిగిపోతుంటే మామయ్య గారు ఆగండి నేను వస్తాను అంటుంది. అమ్మ నువ్వు ఇక్కడే ఒక పది రోజులు రెస్ట్ తీసుకో, నీ మొగుడు అత్తగారు ఆడపడుచులు వచ్చి క్షమాపణ చెప్పి తీసుకువస్తారు, అప్పుడు సగర్వంగా ఇంట్లో అడుగు పెడదువు గాని అని వెళ్ళిపోతాడు. అనుకున్నట్లుగానే ఒక పది రోజులకు అందరూ వచ్చి క్షమాపణ చెప్పి తీసుకెళ్తారు. అప్పటి నుండి అత్తగారు ఆడపడుచులు భర్త మాధురిని కాలు కింద పెట్టనివ్వకుండా చూసుకుంటూ సంతోషంగా గడిపేస్తారు. చివరిలో మా అమ్మగారు వారసుని మీద ఆశతోనే వీళ్ళంతా మారిపోతారు. కానీ భర్త మాత్రం నిజంగానే మారుతాడు. కథ సమాప్తం. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe.